కోయి నహీ. హలో
హలో,
నేనే కాముడు.
నువ్వా? రాతంతా ఎక్కడ సచ్చావు? నీ అందానికి తోడు ఇంకో చోట పడుకోవడం మొదలెట్టావా? నీ మొహం మంట, నా అవసరం నీకు తగల. రాగా మరీ కూసత్రుడు అయిపోతున్నావే.
అబ్బా, అలా పోలీస్ స్టాపు కామా లేకుండా నా స్టాపింగ్ గా తిట్టకే, జరిగింది విను.
ఏదో కథ చెప్తావులే, చెప్పు.
కథ కాదే కాముడు, మా అయ్యగారు కొడుకు కుర్ర సన్నాసి లేడు, వాడు వెధవ నన్ను ఇక్కడ ఉండిపోమ్మని ఆర్డర్ వేసి చచ్చాడు.
ఎందుకట?
ఏమో వాడు పెండాకుడు పిచ్చి వెధవ. నేను లేనిదే వాడు అన్నం తిండట, నేను లేనిదే వాడు నిద్రపోటట. ఆ గౌరవిస్తాడు అనుకో. ఆ కుక్కలాగా గాడిదలాగా వాడిని ఎక్కించుకు తిప్పుతున్నాను అనుకోకు. నేనంటే సత్యంత భయం వెధవకి. ఆ అడిగి చచ్చిపోతాడు.
సరేలే ఏడుపు, ఇంటికి ఎప్పుడు వస్తావు?
అదే చెప్పలేకపోతున్నానే. ఆ అడ్డగాడిది గాడు ఎప్పుడు విడిచిపెడతాడో ఏమో. మనిషిని ఇక్కడ సచ్చినా మనసంతా నీ మీదనే కాముడు. ఆ దరిద్ర మొహంగాన్ని ఏదో విధంగా మాయ చేసి
కానీ నేను పిచ్చి వెదవనా?
అయ్యో ఏమయ్యా, ఏమిటది? ఏమిటా గోల? ఏమిటా ఇప్పుడు మాట్లాడేటయ్యా, మాట్లాడు. ఏమిటయ్యా ములుగులు?
లేదు, కంగారు పడకే కాముడు. రాధాబాబు గారు అట్లు పెడుతున్నారు. పచ్చడి పచ్చడి పచ్చడి, కారం ఎక్కువగా ఉంది. బట్ట
ముసలి నక్క, నా గురించి ఎప్పుడైనా ఎక్కడైనా మాట జారావా? Take care. లేవు, తిరుగు, కిందకు పద.
అమ్మా అమ్మమ్మ తాత తాత
పద.
అయ్యో ఆయన బాబోయ్, అమ్మా అమ్మా అమ్మా.
మనం చేసింది నీచాతి నిజమైన పని.
పశ్చాత్తాపంతో మనసు పుండైపోయింది. గతాన్ని గుర్తు చేయకండి.
శుభ్రంగా బంకులో పనిచేసుకునే దానివి నా మూలంగా ఇలా.
ఆ మాట అనకండి. కలిసి తప్పు చేశాం, కలిసే శిక్ష అనుభవించాం.
ఇక ముందు ఇలాంటి తప్పు చేయనని మా అమ్మ మీద ఒట్టేసుకున్నాను.
ఆ రోజు మీ అమ్మ నాయనమ్మల బాధ చూస్తే గుండె తరుక్కుపోయింది. అమ్మ ఎలా ఉంటుందో తెలియని నాకు అమ్మ మనసు ఎలా ఉంటుందో ఆ రోజే తెలిసింది.
నా భవిష్యత్తు ఒక పెద్ద ప్రశ్న అయిపోయింది పన్ను. ఎక్కడికి వెళ్ళాలో, ఏం చేయాలో, పైగా జైలుకి వెళ్ళాలన్న ఈ సర్టిఫికెట్తో నాకు ఉద్యోగాలు కూడా ఎక్కడ దొరకవు.
అట్లా ఆధారపడకరి. ముందు మంచి బ్రతుకుందన్న ఆశ మనిషిని బ్రతికిస్తుంది. మనకు చీకటి రోజులు వెళ్ళిపోయాయి, మంచి రోజులు వస్తాయి.
స్వరాజ్యరావు గారు చెప్పిన గజపతి ఆయనే ఉంటాడు.
వాళ్ళంతా అలా గొంతు చించుకొని అరుస్తుంటే వినిపించినట్టు ఊరుకుంటాడేమిటి?
ఈ డబ్బున్న వాళ్ళ చెవులన్నిటికీ ఒక వింత పొర కప్పేస్తుంది పన్ను. డబ్బు వచ్చే మాటలే తప్ప డబ్బు ఇవ్వాల్సిన మాటలు వినిపించవు. చూడు, ఓ పంచేద్దామా? మనం ఇన్నాళ్ళు చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తంగా ఏదో విధంగా ఈ కోటలో పాగా వేసి ఆ గజపతిరావు మనసు మార్చి ఆయన కార్మికుల కష్టాలు ఆదుకునేలా చేయాలి. అంతస్తుల భేదాలు తొలగించి మనుషులంతా ఒకటేనని ఆయన చేత అనిపించాలి.
అంటే ఏదో నాటకం ఆడి ముందు ఆయన ప్రాపకం సంపాదించాలంటావు. వద్దు హరి, ఇక నుంచి ఈ పన్ను ఎవరిని మోసం చేయదు.
చూడు బన్ను, ఇన్నాళ్ళు మనం చేసింది మన స్వార్థం కోసం, ఇప్పుడు మనం చేయబోయేది ఇతరుల క్షేమం కోసం. అందులో తప్పులేదు. ఇలా చెప్తాను. ఆగండి ఆగండి ఆగండి. ఏమిటయ్యా, ఏమిటి మీ కాకి గోల? కాకి గోల కాదు, కాలే కడుపుల గోల, కార్మికుల గోల. ఆయన అలా శాంతమూర్తిలా కూర్చుంటే మీరు ఎందుకు ఆవేశపడతారు?
ఆవేశపడితే మీకు మిగిలేదేంటయ్యా బాబు, ఆయాసం తప్ప.
అది పాయింట్. మీరు ఇలా ఆవేశపడే మీ బ్రతుకులు ఇలా ఘోరిస్తున్నాయి. అరే నువ్వు ఈ ఆవేశమే పనికిరాదని హెచ్చరిస్తున్నాను.
అసలు మీ గొడవేంటయ్యా? ఆయన జాలిపడి కట్టించిన ఇల్లు కూలిపోతుంది ఆయన తప్ప.
అది పాయింట్. ఆయన మిమ్మల్ని కారులో ఎక్కించి పంపించారనుకోండి, అది దారిలో గుద్దుకుని మీకు దెబ్బలు తగిలితే అది ఆయన తప్ప.
అది పాయింట్.
ఆయన తెలియగలుగుతున్నాను. ఈ పాయింట్ మీలో ఎవరన్నా సమాధానం చెప్పండి, చూస్తాను.
చెప్పండి.
ఆయన మీకు మర్యాద చేసి కాఫీ ఇచ్చారనుకోండి, అందులో చచ్చినీకుంటే అదైన తప్ప.
కాదు, ఎంత మాత్రం కాదు. గజపతి గారంటే ఎవరు? జమీందారి పరంపరే.
ఉన్నదే తినడానికి టైం లేనానికి కొత్తగా సంపాదించాలని కోరిక ఎందుకుంటుంది?
అది పాయింట్. ఏదో ఫ్యాక్టరీలు పెట్టి మళ్ళాంటి బీదలకి ఇంత ఉపాధి కలిగించాలన్న మాదాశయంతో ఈ ఫ్యాక్టరీ స్థాపించాలి. అది పాయింట్ కాదు, మధ్యలో అడ్డుపడకు.
ఎన్నో మిల్లులు ఫ్యాక్టరీలు పెట్టి కొన్ని వందల మందిని బతికిస్తున్నా పుణ్యాత్ములు.
అవునవునవునవును, ఇన్ని కుటుంబాలకు నీడనిస్తున్న మహావృక్షం ఆయన. అటువంటి వృక్షాన్ని దెబ్బతీస్తే వీరే ఎర్రటెండలో నల్లులా మారిపోవాల్సి వస్తుంది.
అది పాయింట్. ఆవేశం కాదు, ఆలోచన ఉండాలి.
హరి, న్యాయం అడిగిన వర్కర్స్ ని ఇంట్లోంచి బయటికి గెంటడం తప్పు కదా?
నీ ఇంట్లో అడుక్కునే వాడికి అన్నం పెట్టావనుకో, వాడు అన్నం తింటూ కూరలా ఉండేవాడి నీ బొంద అని విసుక్కున్నాడు అనుకో, వాడిని మెడబెట్టి బయట గెంటుతావా లేదా, ఆ గెంటుతావా లేదా అని. అలాగే ఆయన దానం ఇచ్చిన ఇంట్లోనే ఉంటూ ఆయన్నే దుయ్యబడితే ఆయనకే కోపం వచ్చింది, అది సహజం.
అసలు బీదలు బ్రతుకులే ఏంటనయ్యా, తృప్తి ఉండదు. ఇంత ఇచ్చారని సంతోషించక ఇంత ఇవ్వలేదని ఏడుస్తారు.
సరే సరే, మీరు చేసిన గొడవలు చాలు, మరి వెనక్కి తిరిగి వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి,
మా విషయం తేలే వరకు మేము ఎక్కడి నుంచి కదలం.
ఆయనతో శాంతియుతంగా మేము తేలుస్తామయ్యా. ఏదైనా అడిగేవారు ఇవ్వు బాబు అంటే బాగుంటుంది, ఇవ్వు బే అంటే గో బయలుపోతుంది. ముందు భాష నేర్చుకోండి అయ్యా, వెళ్ళండి.
గౌతమ్, ఆ అబ్బాయితో మాట్లాడుతున్నాడుగా, ఒక్కరోజు ఆగి చూద్దాం రా. అది కదా బాబాయ్, వీళ్ళు
రా వెళ్ళు బాబు, వెళ్ళు వెళ్ళండి బాబు, వెళ్ళండి.
వెళ్ళండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, వెళ్ళండి.
నీ పేరు హరే. ఈ పేరు ఇంత ముందు ఎక్కడో విన్నట్టున్నాను.
జగమంతా హరిమయం కదండి, ఎక్కడో వినే ఉంటారు.
చూడు, ఇలాంటి విశ్వాసం లేని కుక్కలతో మాట్లాడడం నాకు అసహ్యం. ఖచ్చితంగా మాట్లాడావు, వాళ్లకు బుద్ధి వచ్చేటట్టు చేశావు. నా కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి కూలి ఇవ్వటం నాకు అలవాటు. ఈ డబ్బు తీసుకో.
వద్దు సార్, ఈ డబ్బు 4 రోజుల్లో ఖర్చు అయిపోతుంది, మళ్ళీ వీధుల్లో పడతాం. అందుకనే మీ దగ్గర ఏదైనా ఉద్యోగం ఉంటే
మా ఇద్దరు ఎవరికి ఇచ్చినా పర్వాలేదు సార్.
ఏం పని చేయగలవు?
ఏది ఇచ్చినా చేస్తాను సార్. మెసెంజర్ పని ఇచ్చినా చేస్తాను, మేనేజర్ పని ఇచ్చినా చేస్తాను. మీ దయా మా ప్రాప్తం.
సరే, మా డిపార్ట్మెంటల్ స్టోర్స్లో నీకు మేనేజర్ ఉద్యోగం ఇస్తున్నాను. ఈ డబ్బు అడ్వాన్స్గా తీసుకో. నెలకు 1000 రూపాయలు జీతం. రేపు ఉదయం వచ్చి చేరు.
Thank you sir, thank you very much.